రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్గా అయితే ఉంటుంది. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ ఎర్రనల్లి సమస్య, పసుపు నల్లి సమస్య అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఆకులు అనేది కిందకు ముడుచుకుని ఉంటాయి. అలాగే మనకు వచ్చిన చిగుర్లు అనేది మాడిపోతూ ఉంటాయి. సో ఇలాంటి ముడత సమస్య వచ్చినప్పుడు మనకు ఈ నల్లి నివారణకు పనిచేసే మందులు అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ మిరప పంటలో వచ్చి ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్య నివారించడానికి మనకు మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయి అనేది ఒక 10 రకాల మందులను అయితే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. సో వీడియోను మాత్రం ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. సో ప్రతి ప్రోడక్ట్ గురించి మనం ఈ వీడియోలో అయితే ఎంత డోస్లో వాడుకోవాలి, అలాగే మనకు ఈ ప్రధానంగా అయితే దేనిపైన పనిచేస్తుంది అనేది పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను ప్రతి ప్రోడక్ట్ గురించి. సో ప్రతి ఒక్కరైతే పూర్తిగా చూస్తే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు ప్లీజ్ అన్న దయచేసి లైక్ చేయండి వీడియోని మాత్రం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. మిరప పంటలో మనకు ఈ ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్య వచ్చినప్పుడు కింది ముడత, కొసలు మాడ వచ్చే సమస్య ఎక్కువగా ఉంటుంది. సో వాటి కోసం అయితే అందులో మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీకి చెందిన క్యూబాక్స్ అండి. సో మనకి క్యూబాక్స్ అనేది ఇందులో వచ్చే టెక్నికల్ ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు హెక్సిథయోజాక్స్ అనేది మనకు 5.45% అయితే ఇందులో ఉండడం జరుగుతుంది ఈ క్యూబాక్స్లో వచ్చి. సో మనకు ఇదే టెక్నికల్తో కూడా మనకు వేరే కంపెనీ ప్రోడక్ట్స్ అయితే మనకు మార్కెట్లో అయితే దొరుకుతాయి. అదేంటంటే మనకు ఈ కోరమండల్ కంపెనీకి చెందిన ఎండ్యూరర్ అండి. సో మనకు ఈ ఎండ్యూరర్లో కూడా మనకు సేమ్ టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ ఎక్సిథయోజాక్స్ అనేది ఉంటుంది. సో మనకు ఈ బయోస్టడ్ వాళ్ళది మనకు మేడిన్ అని దొరుకుతుంది. సో ఇందులో కూడా మనకు ఎక్సిథయోజాక్స్ అనేది మనకు మార్కెట్లో అయితే ఉంటుంది. సో మనకు ఎక్సిథయోజాక్స్తో టెక్నికల్తో ఉన్న మూడిట్లో మీకు ఏదైతే అవైలబుల్గా ఉంటే దాన్నైనా వాడుకోవచ్చు. సో ఈ మూడిట్లో మీరు డోస్ అనేది ఎంతో వాడుకోవాలి తెలుసుకున్నట్లయితే దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి 250 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది, ఒక పావు లీటర్ అనేది. సో ఉధృత అనేది ఎక్కువగా ఉంటే మనం ఒక 350 ml వరకు కూడా ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ ఎక్సిథయోజాక్స్ అనే టెక్నికల్ అనేది మనకు ఈ నల్లి నివారణకు పనిచేసే వాటి టెక్నికల్స్లో బెస్ట్ టెక్నికల్గా అయితే చెప్పుకోవచ్చు. సో దీన్నైనా కూడా వాడుకోండి, చెప్పిన డోస్ ప్రకారంగా అయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. వీటి కాంబినేషన్లో మీరు ఇంకా ఏమైనా సమస్యకు బట్టి కాంబినేషన్స్ అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటో కూడా తెలుసుకుందాం.
కొర్టివా కంపెనీకి చెందిన మెగిస్టార్ అండి. సో మనకి మెగిస్టార్లో వచ్చి మనకు టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు టెక్నికల్ అనేది ఫెనాజక్వీన్ అనేది మనకు 10% అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఈ ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్యతో పాటు మనకు ఇది ఫెనాజక్వీన్ అనేది మనకు ఈ ఎర్ర నల్లి, పసుపు నల్లి పెట్టిన గుడ్డు దశను కూడా సంహరించే ఆ విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో ఈ బెస్ట్ టెక్నికల్గా అయితే దీన్ని కూడా చెప్పుకోవచ్చు. ఇది వచ్చి మనం ఈ కొర్టివా కంపెనీలో అయితే మనకు మార్కెట్లో అయితే లభించడం జరుగుతుంది మెజిస్టార్ అనేది. సో ప్రతి ఒక్కరైతే ఈ మెజిస్టార్నైనా కూడా వాడుకోవచ్చు. సో మనకు దీన్ని మనం ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలని తెలుసుకున్నట్లయితే దీన్ని అయితే మనం దాదాపుగా ఒక 250 ml వాడుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఉధృతి అనేది ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా 300 ml అయితే వాడుకోండి. మనకు ఈ ఎర్ర నల్లి సమస్య, పసుపు నల్లి సమస్య, అలాగే మనకు అవి పెట్టిన గుడ్డు దశను కూడా నివారించే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో పెట్టిన గుడ్లు అనేది పొదగకుండా చెడిపోయే విధంగా అయితే ఇది పనిచేస్తుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ మెజిస్టార్ అయినా కూడా వాడుకోవచ్చు, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. 300 ml ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకో. మనం నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన ప్లారింగ్ అండి. సో మనకి ప్లారింగ్లో టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే మనకు ఇందులో కూడా ఫినాజిక్విన్ అనేది మనకు 18% అయితే ఎస్సీ రూపంలో అయితే ఉంటుంది. సో మనకు ఈ మెజిస్టార్ టెక్నికల్ ఇందులో కూడా ఉంటుంది. ఇది వచ్చి మనకు డోస్ అనేది ఎక్కువగా ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోవడం వల్ల మనకు ఈ ఎర్రనల్లి, పసుపు నల్లి సమస్య కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని అయితే మనం ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా ఒక 150 ml అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ ప్లారింగ్ అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి తెలుసుకున్నట్లయితే మనకు టాటా కంపెనీకి చెందిన సెడ్నా అండి. సో మనకి సెడ్నాలో వచ్చి టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి ఫెన్ప్రాక్సిమేట్ అనేది మనకు 5% అయితే ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో మనకి ఇదే టెక్నికల్తో మీకు ఈ టాటా కంపెనీ సెడ్నా అనేది అవైలబుల్గా లేకపోతే ఈ జీవాగ్రో వాళ్ళది మిటిగేట్ అని దొరుకుతుంది. సో ఇందులో కూడా సేమ్ టెక్నికలే ఉంటుంది. సో దీన్నైనా కూడా వాడుకున్నా మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని మనం ఒక ఎకరానికి 250 ml dose ప్రకారంగా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎర్రనల్లి, పసుపు నల్లి అనేది 100కు 100% అయితే కంట్రోల్ అవుతుంది. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చి మనకు సిమిటోమో కంపెనీకి చెందిన బోర్నియా అండి. సో మనకు ఈ బోర్నియాలో వచ్చి మనకు ఎటాక్సజోల్ అనేది మనకు 10% అయితే ఉంటుంది. సో ఈ బోర్నియా అనేది కూడా మనకు ఈ ఎర్రనల్లి, పసుపు నల్లి నివారణకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీన్నైనా కూడా మనం ఒక ఎకరానికి వచ్చి ఒక 250 ml అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది బోర్నియా వల్ల కూడా. సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ సుమిటోమో కంపెనీకి చెందిన పోర్షన్ అండి. సో మనకి పోర్షన్లో రెండు రకాల నల్లి జాతులను నివారించడానికి టెక్నికల్స్ అయితే ఉంటాయి. మనకి ఈ బోర్నియా టెక్నికల్ అనేది మనకు ఎటోక్సజోల్ అనేది మనకు ఉంటుంది. దీంతో పాటు మనకు అబాసిన్ టెక్నికల్ అయిన అబామెక్టిన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి పోర్షన్ అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే పోర్షన్ అయినా కూడా ఒక 200 ml dose ప్రకారంగా అయితే తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఉధృతి అనేది ఎక్కువగా ఉంటే 250 ml dose ప్రకారం.